అందరికీ నమస్కారం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తాను అర్జునుడినని చెప్పుకుంటాడు ప్రతి మీటింగ్లో కూడా. కానీ ఆయన అర్జునుడు కాదు, అసురుడు, అంటే రాక్షసుడు, హిందూ మత ద్వేషి అని మీకు నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఉదాహరణలు మీ దృష్టికి తీసుకొస్తాను. మొన్న రమణ దీక్షితులు గారు టీటీడీలో కైంకర్యాలు సక్రమంగా జరగట్లేదు అని ఒక స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు, వీడియో ఇస్తే వెంటనే ఆయన మీద ఒక పోలీస్ కేసు పెట్టడం జరిగింది. తర్వాత ఆయనతోటే భయపెట్టి ఒక మాట కూడా చెప్పించారు, నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు అని ఆయనతో భయపెట్టి ఆయనతో చెప్పించారు, కేసు మాత్రం పెట్టారు. అయ్యా, ఒక్కసారి మీరు గతాన్ని గుర్తు చేసుకోండి. ఆ రోజున నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంట్లో మంచం కింద పింక్ డైమండ్ ఉంది అని చెప్పి ఆరోపణ చేసిన రమణ దీక్షితులు కాదా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఆ రోజున chandrababu naidu గారు ఏ రోజు కూడా ఒక్క కేసు కూడా ఆయన మీద పెట్టలేదు. ఎందుకంటే వాస్తవ అవాస్తవాలు వాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయనకి హిందూ మతం మీద, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న గౌరవంతో ప్రధాన అర్చకుడుగా గుడిలో ఆయన నిర్వర్తించే కార్యక్రమాలు అవన్నీ చూసిన తర్వాత ఇలాంటి వాళ్ళ మీద మనం కామెంట్ చేయటం, వాళ్ళు ఏమన్నా ఒక మాట అంటే వాళ్ళ మనాన్ని వాళ్ళే పోతారు, దాని మీద మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎంత న్యాయంగా ఉన్నాం, ఎంత నీతిగా ఉన్నాం, వెంకటేశ్వర స్వామి పట్ల మనకి ఎంత భక్తి భావం ఉంది, అక్కడ గుడిలో జరిగే కార్యక్రమాలు సక్రమంగా మనం చేస్తున్నామా లేదా, ఎవరైనా రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరైనా మాట్లాడితే దాన్ని అంత తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం లేదు, వాస్తవాలు అవాస్తవాలు ప్రజలే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో ఆయన పెద్ద మనసుతోటి ముఖ్యమంత్రిని కామెంట్ చేసినా కూడా ఎటువంటి కేసు ఆయన పెట్టలేదు. కానీ ఇవాళ ఒక్కసారి మీరు ఆలోచించండి, 4.5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజున ఊరందరికీ, ప్రపంచం మొత్తానికి పెద్ద ప్రచారం చేశారు. 4.5 ఏళ్లలో మీరేం పీకారని మీ ద్వారా నేను అడుగుతున్నా. నిజంగా ఉంటే ఎక్కడుందో తీసుకొచ్చి చూపెట్టే పరిస్థితి మీకు ఉంది కదా, అధికారం మీ చేతిలో ఉంది, అన్నీ మీ చేతిలో ఉన్నాయి. లేని కేసుల్లోనే మీరు తీసుకెళ్లి జైల్లోకి పంపించే పరిస్థితిలో ఉన్నారు అందరినీ కూడా. చివరికి నారా chandrababu naidu గారిని కూడా 53 రోజులు రాజమండ్రిలో ఉంచినటువంటి పెద్ద మనుషులు నిజంగానే అలాంటిది ఏదన్నా మా దగ్గరుంటే ఎందుకు మీరు బయట పెట్టలేకపోయారు? లేనిది ఉన్నట్టుగా చెప్పి ఎలక్షన్లో వాడుకోవటం అనేది మీ యొక్క పద్ధతిని ప్రజలందరూ కూడా గమనించారు.